మల్లారెడ్డి నారాయణ క్యాన్సర్ హాస్పిటల్లో వైద్యులు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. ప్రైమరీ పెరిటోనియల్ ఎవింగ్స్ సార్కోమాతో బాధపడుతున్న 24 ఏళ్ల గౌతమ్ కుమార్ కు విజయవంతంగా ఆపరేషన్ చేసి కొత్త జీవితాన్ని అందించారు. Surgical oncology senior consultant doctor Harish నేతృత్వంలో మల్టీ డిసిప్లినరీ ఆంకాలజీ బృందం 16 గంటలు శ్రమించి శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. HIPEC అని పిలువబడే ఈ పద్ధతి ద్వారా మైక్రోస్కోపిక్ క్యాన్సర్ కణాలను నాశనం చేయడంలో సహాయపడి ఆరోగ్యకరమైన కణజాలాలకు ఔషధంగా పనిచేస్తుందని చెప్పారు. ఇలాంటి చికిత్స చేయడం ప్రపంచంతో పాటు భారతదేశంలో చాలా అరుదని చెప్పారు మల్లారెడ్డి విద్యాపీఠ్ వైస్ చైర్మన్ సిహెచ్ ప్రీతిరెడ్డి. నైపుణ్యం కలిగిన సర్జన్లు, ప్రత్యేక పరికరాలు మా దగ్గర ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని అన్నారు. మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ అధునాతన క్యాన్సర్ కేంద్రాలలో ఒకటని చెప్పేందుకు తాము గర్వపడుతున్నట్లు చెప్పారు. క్లిష్టమైన సర్జరీ నిర్వహించిన వైద్యుల బృందానికి అభినందనలు తెలిపారు ప్రీతిరెడ్డి.
That yes, Mallareddy Narayana, we are giving the quality service at an absolutely affordable price and most importantly with a great team, a very supportive team and dedicated team, I would say. And ఇట్లాంటి కేసెస్ మన దగ్గర రావడం, మన దగ్గర ట్రీట్మెంట్ జరగడం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ రోజు ఆ పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడం, అది నిజంగా ఒక అంటే it's a miraculous job done by our team. ఇది ఇట్లాంటి మనం మళ్ళా we're also going to file this, we're going to report this with the support of HCG to the national level. ఇది ఒక అంటే ఒక ఇండియాకి ఇది ఒక ఇది అన్నమాట, ఒక సర్ప్రైజింగ్ ఈవెంట్. అంటే ఇట్లాంటి కేసు కనపడడం అండ్ దానికి ట్రీట్మెంట్ మల్లారెడ్డి నారాయణలో జరగడం, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ గానీ, హెల్త్ కేర్ సిస్టమ్ గానీ, టెక్నాలజీ, ఇది మొత్తం ఈ మూడు ఒకటే చోట, అంటే మా మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో ఇది ఉంది. సో దీంతో మనం ఏం అర్థం చేసుకుంటే, not only in education, also in our health sector we're leading, and I would like to thank the entire team of Mallareddy Narayana and of course the management and Shri Mallareddy garu to be supportive.